తేదీ ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం ఐదు గంటలకు శ్రీ ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కనిగిరి డిఎస్పీ పి సాయి ఈశ్వర్ యశ్వంత్ గారు, కనిగిరి సిఐ షేక్ కజావలి గారు, కనిగిరి ఎస్ఐ టి శ్రీరామ్ గారు, హెచ్ఎం పాడు ఎస్ఐ కె మాధవరావు గారి ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి కనిగిరి టౌన్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి helmet, minor driving, cell phone driving, triple driving చేస్తున్న నూట పది మంది వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చి అనంతరం మోటార్ వాహనాలను చట్టం ప్రకారం జరిమానా విధించి మరలా రిపీట్ అయితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది.
చెప్పు త్వరగా, ఎంతసేపు? నీకే బండి నడిపే అర్హత లేదు, నువ్వు మళ్ళీ ఇంకొక ఇద్దరిని ఎక్కిస్తున్నావు. చెప్పండి మరి, ఆ పని చేద్దామా? నీకు ఒక ఇరవై ఐదు, మీ పేరెంట్స్కి ఒక ఇరవై ఐదు, యాభై వేలు గవర్నమెంట్ కట్టండి. మీకు అనాథరైజ్డ్గా బండి ఇచ్చినందుకు మీ పేరెంట్స్కి మూడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. చట్టాన్ని తెలుసుకోవాలా, బాధ్యత ఉండాలి మీకు. లేదు ఎవరైనా చెప్తే కానీ బాధ్యత రావాలా? ఎన్నిసార్లు అని చెప్పాలా?
సార్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కనిగిరి సబ్ డివిజన్ మొత్తం మీద స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. బేసిక్గా ట్రాఫిక్ వైలేషన్స్ మీద. ఇందులో మనం స్పెషల్గా ఫోకస్ చేసినవి ఏంటంటే helmetless driving, minor driving, triple riding and drunk and drive. వీటి మీద మనము టోటల్ ఇప్పటిదాకా నూట పది బైక్స్ సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ ప్రాపర్గా ఫైన్స్ ఇంపోజ్ చేసిన తర్వాత మాత్రమే మనం రిలీజ్ చేస్తాము. ప్రజలందరికీ మనం చెప్పడం ఏంటంటే రీసెంట్గా మనం చూసుకుంటే చాలా వరకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అందులో చనిపోవడం జరుగుతుంది, అంటే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దీనికి మేజర్ రీజన్ ఏంటంటే హెల్మెట్ లేకపోవడం. మీకు రీసెంట్గా తెలుసు, కనిగిరిలో ఒక ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి సిటిజన్ చనిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ఎన్ఆర్ ఇక్కడ విజిటింగ్కి వచ్చారు. మార్నింగ్ వాకింగ్ చేసుకుంటే రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఒక కుక్క అడ్డం వచ్చింది, బైక్కి హిట్ చేసింది. బైక్ అదుపు తప్పి, అంటే కంట్రోల్ తప్పి రోడ్డు మీద పడితే ఇమ్మీడియట్ గా హెడ్ ఇంజరీ అయి చనిపోవడం జరిగింది. దీనికి హెల్మెట్ ఉంటే అది మనం ప్రివెంట్ చేసి ఉండొచ్చేమో. సో ప్రజలందరికీ మన పోలీస్ వారి సైడ్ నుంచి విన్నపం ఏంటంటే ఖచ్చితంగా మీరు ఇంట్లో నుంచి బయటకు వస్తే కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోండి. అది కూడా ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి హెల్మెట్ పెట్టుకుంటే మనం సేఫ్ గా ఉంటాము, మన ఫ్యామిలీ కూడా సేఫ్ గా ఉంటుంది. మనం ఎన్ని స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసినా ప్రజల్లో మార్పు రావాలా అనే కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీరు హెల్మెట్స్ పెట్టుకోవడము, ట్రిపుల్ రైడింగ్ లేకుండా చూసుకోవడము. తర్వాత పేరెంట్స్ అందరికీ మా విన్నపం ఏంటంటే పిల్లలకి ఎయిటీన్ లోపు ఉన్న ఎవరికైనా సరే బండి ఇవ్వద్దు. ఇస్తే మాత్రం రీసెంట్ గా అమెండ్ అయినటువంటి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం twenty five thousand rupees fine ఉంది. అట్ the same time ఎవరైతే ఆ పిల్లవాడికి బండి ఇస్తారో వాళ్ళ మీద కూడా three years up to punishment ఉంది. సో ఇంత చట్టం కూడా చెప్తా ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా వైలేషన్స్ చేయకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ మీరు నడవాలని చెప్పేసి మా మనవి. Thank you.